ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 6 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు. ప్రవక్తయగు హబక్కూకునొద్దకు దర్శనరీతిగా వచ్చిన దేవోక్తి. యెహోవా, నేను మొర్రపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు? బలాత్కారము జరుగుచున్నదని నేను నీకు మొర్రపెట్టినను నీవు రక్షింపకయున్నావు. వ్యాఖ్యానాంశం హబక్కూకు మొదటి భాగం అతని మొర. వ్యాఖ్యానాంశం హబక్కూకు మొదటి భాగం అతని మొర. వ్యాఖ్యానం: ప్రవక్త అయిన హబక్కూకునొద్దకు దర్శనరీతిగా వచ్చిన దేవోక్తితో లేక భారముతో అతడు తన గ్రంథాన్ని ప్రారంభించాడు. దేవోక్తి అనే ఈ మాట పాత నిబంధనలో పలు విధాలుగా ఉపయోగించబడింది. దీనిని బరువు, భారము లేదా నిర్వహించవలసిన బాధ్యత అను అర్థాలతో ఉపయోగించటం జరిగింది. పశ్చాత్తాపపడమని అందించిన పిలుపును నిరంతరం నిర్లక్ష్యం చేస్తూ తమ పాపపు మార్గాలను మార్చుకోవటానికి నిరాకరించిన యూదా జనాంగం మీదకు రాబోచున్న తీర్పును బయలుపరిచే ప్రవచనము లేదా దేవోక్తి అనే అర్థములో ఈ మాట ఇక్కడ ఉపయోగించబడింది. ఇశ్రాయేలు రాజ్యం క్షీణించటం హబక్కూకు స్వయంగా చూశాడు. ఈ గ్రంథం ఆరంభవచనాల్లో హబక్కూకు తన హృదయాన్ని యెహోవా సన్నిధిలో కుమ్మరించడాన్ని మనం చూస్తాం. హబక్కూకు మొదటి అధ్యాయం మొదటి 4 వచనాలు చదవండి. అతని చుట్టూ బలాత్కారము, అన్యాయము, దౌర్జన్యము, నాశనము, దుష్టత్వము, కలహము, పోరాటము, పెచ్చరిల్లిన అన్యాయం కనబడుతున్నాయి. హబక్కూకు దేవునితో, యెహోవా, నేను మొర్రపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు? బలాత్కారము జరుగుచున్నదని నేను నీకు మొర్రపెట్టినను నీవు రక్షింపకయున్నావు అని హబక్కూకు మొదటి అధ్యాయము 2వ వచనంలో పలుకుచున్నాడు. ఈ వచనంలో మొర్రపెట్టినను అనే మాట రెండుసార్లు కనబడుతుంది. మొదటి సందర్భంలో మొర్రపెట్టునను అనే మాట సహాయం కోసం వేడుకోవటం. రెండవసారి మొర్రపెట్టునను అనే మాటకు పెద్దగా కేకలు వేయటం అని అర్థం. దేశంలో ఏమి జరుగుతుందో చూసిన ప్రవక్త హృదయం తీవ్ర ఆందోళనకు గురి అయింది. దేశ నాయకులు ధర్మశాస్త్రానికి లోబడటం లేదు, అందువలన లేఖనాల హెచ్చరికలు పట్టించుకోవటం లేదు. ఇది మనకు తెలిసిన పరిస్థితిలాగా అనిపించటం లేదా? నేటికి కూడా మానవ హృదయం ఇదే విధంగా ఉంది. హబక్కూకు అనే పేరుకు హత్తుకొనుట అని అర్థం. అతడు అప్పటి తీవ్రమైన సమస్యలను గ్రహించాడు. అతని జీవితంలోని ప్రతిదీ అదుపు తప్పినట్లుందని అనిపించినప్పుడు విశ్వాసం ద్వారా దేవుణ్ణి హత్తుకోవటం మనం చూస్తాం.
హబక్కూకు నమ్మలేని పని తాను చేయబోతున్నందున ఆశ్చర్యపడటానికి సిద్ధంగా ఉండమని యెహోవా అతనికి హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో తెలిపాడు. హబక్కూకు వలె మనం కూడా ఓపికగా ఉండాలి. దేవుని తలంపులు మన తలంపుల వంటివి కావు, మన మార్గాలు ఆయన మార్గాల వంటివి కావు అని యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8-9 వచనాల్లో చదువుతాం. జేఎన్ డార్బీ గారు వ్యాఖ్యానిస్తూ, దేవుడు తెర వెనక ఉండి తన కార్యాలు జరిగిస్తాడు. అయితే ఆయన ఏ సందర్భాల వెనక ఉంటాడో వాటన్నిటినీ ఆయన కదిలిస్తాడు అని వివరించాడు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.